Hi friends, ఈరోజు మనము బెండకాయ వెల్లుల్లి కారం, వావ్ చూడండి గుమగుమలాడిపోతుంది. ఎంతో పొడిగా ఉండే ఈ బెండకాయ వెల్లుల్లి కారము అన్నంలోకి, చపాతీలోకి, తర్వాత సైడ్ డిష్గా కుర్రన్నంలోకి, దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. చపాతీకైతే అద్దరిపోతుంది. రెండు రోజులైనా సరే మనం ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. ఈ బెండకాయ వెల్లుల్లి కారం ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ఏమేం కావాల్సి అనేది చాలా ఈజీగా కేవలం ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకోగలిగే బెండకాయ వెల్లుల్లి కారం. షార్ట్ వీడియో కూడా ఉందండి, కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఈ బెండకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూసేద్దాం. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా హైప్ చేయండి, అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్ చేసేవాళ్ళు. ఈరోజు ఈ బెండకాయలతోని మనము బెండకాయ వెల్లుల్లి కారం చేసుకుందాం. ఎంత బాగుంటుందో తెలుసా? అన్నంలోకైనా సరే, చపాతీకైనా, జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుంది. మీకు అందరికి తప్పకుండా నచ్చుతుంది. టూ డేస్ అయినా బయట పెట్టినా ఉంటుంది. అద్భుతంగా ఉండే బెండకాయ వెల్లుల్లి కారం చూద్దాం ఇప్పుడు. వీటికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలను శుభ్రంగా కడిగి తుడిచి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, పొడవుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేశాను. ఇంకా వెల్లుల్లి కారంలోకి కొద్దిగా ఎండు కొబ్బరి, జీలకర్ర, ఒక ఎల్లిపాయ గడ్డ, ఉప్పు, కారం ఇవి కావాలి. ఇవి మనకు కావాల్సినది బెండకాయ వెల్లుల్లి కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనము వీడియోలోకి వెళ్ళిపోదామా. స్టవ్ మీద ఆయిల్ వేసి ఇంకా బాండి పెట్టి ఆయిల్ వేసి పక్కకు పెట్టానండి, వేడవుతుంది. ఇప్పుడు బెండకాయలను వేయించుకుందాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలే ఏం అవసరం లేదండి. ఎండుమిరపకాయలు ఒక్కటి వేసేసుకొని ఈ బెండకాయలను వేసేసుకుందాం. మనం ఇంతకుముందు కట్ చేసుకున్న బెండకాయలను వేసేసుకొని వేయించుకుందాం. వేయించుకుంటే ఇందులో ఉండే తేమ బంక అంతా వెళ్ళిపోవాలి. చక్కగా వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకుందాం. ఇవి బంక పోవడానికి మీకు ఒక ఈరోజు మంచి టిప్పు చెప్తానండి. ఎందుకంటే బెండకాయల్లో బంక ఉంటుంది కదా, అంతా పోవాలి అంటే మనం చక్కగా బెండకాయలను ఈ విధంగా వేయించుకుందాము. వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ పెంచేసుకొని కొద్దిగా ఈ ఒక్క గడ్డ వెల్లుల్లి దంచేసుకుందాం. ఇందులో కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈరోజు చేసుకునేది బెండకాయ వెల్లుల్లి కారం కదా, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వెల్లుల్లి దంచి వేస్తాను. ఇప్పుడు చూడండి, కొద్దిగా బెండకాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి దంచి వేసుకుందాం. ఇప్పుడు ఇదే టైంలో కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి, బెండకాయలన్నీ కొద్దిగా మగ్గిపోయినాయి. ఇలాగా బంక వస్తూ ఉంటుంది కదా, అప్పుడు కరివేపాకు వేసుకుంటే దీంట్లో ఉన్న బంక మొత్తం పోతుంది.
ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల మంచి వాసన వస్తుంది, అలాగే కమ్మగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి లైట్గా ఉప్పు వేసుకుందాం. మనం ఆల్రెడీ కారంలో వేసుకున్నాం కనుక కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, లైట్గా ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నిటికీ దీంట్లో ఏమన్నా తడి ఉంటే కూడా ఉప్పు వేయడం వల్ల బయటకు వచ్చేసి మనకి ఈ బంక అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకుంటే ఈ చూడండి, ఈ జిగురు అంతా కరివేపాకు వేసుకుంటే చక్కగా వెళ్ళిపోతుంది. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, కరివేపాకు ఫ్రెష్గా కడిగానే ఈ కరివేపాకును ఇట్లాగా చుంచేసుకుందాం. బంక మొత్తం పోయేటట్టు చుంచి వేయడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ, కరివేపాకులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బెండకాయలకు పడతాయి. కరివేపాకు వేసినాక మీరు చూడండి, అసలు బంక అనేది ఉండదు. చూసారా, బంక అనేదే లేదు. ఇదండి బెండకాయకి కరివేపాకుకి ఏం సంబంధం ఉందో తెలియదు కానీ కరివేపాకు వేయగానే బం బంక మొత్తం ఈ జిగురు అనేది బం బెండకాయలో ఉండే జిగురు అనేది మాయమైపోతుంది. ఇప్పుడు ఈ బెండకాయను మూత పెట్టి ఉడకనిద్దాము. మనం ఇప్పుడు వెల్లుల్లి కారం సిద్ధం చేసుకోవాలి కదా, మూత పెట్టేసి ఇది ఉడికేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు కొబ్బరి కారం మనం వెల్లుల్లి కారం పట్టుకుందాం. ఒక మిక్స్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొబ్బరి వేసుకుందాం. ఎండు కొబ్బరి అండి. అందులోకి కొద్దిగా జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి ఒకసారి మెత్తగా పట్టుకొచ్చుకుందాం దీన్ని. ఇప్పుడు కొబ్బరి మెత్తగా అయిందేమో చూద్దామా. వావ్, చూడండి కొబ్బరి మెత్తగా అయిపోయింది కదా, పొడి చక్కగా అయిపోయింది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. అలాగే ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయ గడ్డ మొత్తం వేసుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవన్నీ మెత్తగా పట్టుకొని వద్దాము ఒకసారి. ఇప్పుడు రెడీ అయిందేమో. వావ్, చూడండి మనకు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఆ బెండకాయ ఫ్రైలో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కేవలం ఓన్లీ ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ బెండకాయ వెల్లుల్లి కారం. చాలా బాగుంటుంది. కారము కొద్దిగా కలర్ తక్కువ ఉంది మాది.
ఇంకా ఇదంతా పొడి మనము బెండకాయలో వేసేసుకుందాం. బెండకాయలు మొత్తం జిగురు లేకుండా ఎలా అయినాయో చూపిస్తాను చూడండి. మంచిగా ఫ్రై అయినాయి చూసారా? చాలామంది బెండకాయలు జిగురు ఉంటుందని ఇష్టపడరు. చూసారా ఎక్కడన్నా జిగురుందా? కరివేపాకు వేయడం వల్ల మనకు జిగురు అనేది అస్సలు ఉండదు. ఇంక ఇప్పుడు ఇది పొడి పొడిగా అవుతుంది. చక్కగా బెండకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారపొడి వేసుకుందాం, వెల్లుల్లి కారం. నేను బౌల్లో పడుతుందని బౌల్లో వేసాను కానీ పడలేదు. అలాగే ఈ మిక్సీ జార్లో ఉండేది కూడా అంతా వేసేద్దాం. భలే ఉంటుందంటే వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ వెల్లుల్లి కారము కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు అట్లా మనం ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా రెండు రోజులు అయినా కూడా నిల్వ ఉంటుంది. అంతే చూడండి, అంతే సూపర్ అండి. ఇంకా ఒక్క ముద్ద ఒక్క స్పూన్ బెండకాయ వెల్లుల్లి కారం వేసుకొని అంతే రెడీ అయిపోయింది. ఇంత బాగుందో కదా కలర్ఫుల్గా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాం. ఇప్పుడు చూడండి మూత తీసేద్దాం. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం. వావ్, సూపర్ ఉంది కదా. అంతే చూడండి గుమ్మగుమ్మలాడిపోతుండండి, వాసన అద్దిరిపోయింది. బెండకాయ వెల్లుల్లి కారం సూపర్గా ఉంది కదా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము అన్నంలో టేస్ట్ చూద్దామా? ఓకే చూడండి, ఒక్క చిన్న కప్పు రైస్ పెట్టుకున్నాను. ఇందులోకి వేడి వేడి బెండకాయ వెల్లుల్లి కారం. అన్నం తక్కువ కూర ఎక్కువగా కలుపుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకుందాం. చూడండి నెయ్యి వేసుకుందాము. చక్కగా అన్నం పైన నెయ్యి వేసుకొని, వావ్ చూడండి వేడి వేడి అన్నం పొగలు కక్కుతుంది. వేడి వేడి కర్రీ గుమ్మగుమ్మలాడిపోతుంది. మీకు కూడా నోరూరుతుందే? నేను హెన్నా పెట్టుకున్నానండి, మీకు ఫేస్ చూపించడం లేదు. ఎంత బాగుంది టట్టటాయ్. చూడండి అద్దరిపోయింది వాసన. చెప్పాను కదా హెన్నా పెట్టుకున్నాను, అందుకోసానికి నైట్ చేసుకున్నా. టేస్ట్ చేద్దాం. భలే ఉందండి, కమ్మగా ఎల్లిపాయల వాసన.
అన్నంలోకైనా చపాతీకైనా జొన్న రొట్టెలకైనా. ఇంకా ఈరోజు నేను కొర్రన్నం కూడా తింటున్నాను. ఇంకా కొర్రన్నం కూడా చూపిస్తాను మీకు. చూడండి కొర్రన్నం. ఇంకా నా కొరకు వండుకున్నదే కదా అని రైట్ హ్యాండ్ పెట్టాను, ఏమనుకోవద్దు. దాంట్లోకైనా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారా, పొడి పొడిగా కొర్రన్నం దీంట్లోకి చక్కగా అన్నిట్లోకి చక్కగా కలిసిపోతుంది. ఓకే, బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలాగే హైప్ చేయండి, వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching, thank you for your time. Bye. Please subscribe.